నటి అపర్ణ దాస్ మస్కట్లో పుట్టిన మలయాళీ హీరోయిన్. 2018లో తన మాతృభాష అయిన మలయాళీ ఇండస్ట్రీతో తన సినీ ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మలయాళంలో, తెలుగులో, తమిళ్లో కూడా యాక్ట్ చేసింది హీరోయిన్గా. అలాగే మన తెలుగులో ఆదికేశవాలో హీరోకి సిస్టర్ క్యారెక్టర్లో యాక్ట్ చేసింది. విజయ్, పూజా హెగ్డేల తమిళ్ తెలుగు డబ్బింగ్ మూవీ అయిన బీస్ట్ మూవీలో కూడా నటించింది. ప్రస్తుతం ఈమె వయసు 28 సంవత్సరాలు. అయితే ఇప్పుడిప్పుడే అన్ని ఇండస్ట్రీస్లోనూ కూడా మంచి మంచి అవకాశాలను సంపాదించుకుంటూ కెరియర్లో ఎదుగుతున్న టైంలో జనరల్గా హీరోయిన్స్ పెళ్లి చేసుకోరు. అందుకు భిన్నంగా అపర్ణ దాస్ పెళ్లి పీటలెక్కింది. రీసెంట్గానే సూపర్ సక్సెస్ అయిన మంజుమల్ బాయ్స్లో యాక్ట్ చేసిన దీపక్ అనే నటుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ కొద్ది రోజులుగా రిలేషన్లో ఉన్నారు. అయితే వీరి రిలేషన్ని డైరెక్ట్గా పెళ్లితోనే కన్ఫర్మ్ చేశారు. పెళ్లి చాలా సింపుల్గా కేరళలోని గురువాయూర్ టెంపుల్లో కేవలం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్యలో జరిగింది. ఆ తర్వాత గ్రాండ్గా వెడ్డింగ్ రిసెప్షన్ ఏర్పాటు చేశారు వారికి పరిచయస్తులైన ఇండస్ట్రీ ఫ్రెండ్స్ కోసం. ఈ వీడియోలో దీపక్ అపర్ణాల వెడ్డింగ్ ఫొటోస్ని చూసేయండి. వీరిద్దరి మధ్యలో ఏజ్ గ్యాప్ దాదాపు 7 ఇయర్స్ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త దంపతులకి కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.